రోహిత్ శర్మ మరోసారి తన కెప్టెన్సీ పవర్ ఏంటో క్రికెట్ ప్రపంచానికి చాటి చెప్పాడు. ఐపీఎల్లో అత్య అత్యద్భుతమైన సారథ్యంతో ముంబై ఇండియన్స్ను ఐదు సార్లు ఛాంపియన్గా నిలబెట్టిన రోహిత్ శర్మ గత మూడేళ్లుగా టీమిండియాను అదే రీతిలో నడిపిస్తున్నాడు. పన్నెండు నెలల వ్యవధిలో మూడు ఐసీసీ టోర్నీలో టీమిండియాను ఫైనల్కు చేర్చాడంటే అది రోహిత్ శర్మకు ఉన్న ట్రేడ్ మార్క్ అని చెప్పొచ్చు. ఇక వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ అలాగే వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు టైటిల్ను త్రుటిలో చేజార్చుకున్న రోహిత్ శర్మ తాజాగా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు టీమిండియా ఫైనల్ను చేర్చాడు. ఇక టీమిండియా ఎంపిక స్క్వాడ్ నుంచి అంటే మైదానంలో ప్లేయింగ్ ఎలెవెన్ల విషయంలో కూడా అత్యద్భుతమైన వ్యూహాలను రచించడంలో రోహిత్ శర్మ తన మార్క్ చూపించాడు. నలుగురు స్పిన్నర్లను ఎంపిక చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. పేస్కు అనుకూలంగా ఉండే వెస్టిండీస్ నలుగురు స్పిన్నర్లు ఎందుకు అని క్రికెట్ విశ్లేషకులు పెదవి విరిచారు. కానీ మరీ ముఖ్యంగా అక్షర్ పటేల్ ఎంపికను తప్పుబట్టారు. అప్పుడు మౌనంగా ఉన్న రోహిత్ టోర్నీ మొదలయ్యాక ఆ నిర్ణయం విలువ మీకే తెలుస్తుందని చెప్పాడు. రోహిత్ చెప్పినట్టుగానే అక్షర్ పటేల్ ఏడు మ్యాచ్ల్లో ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. సెమీఫైనల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో బ్యాటింగ్లో సత్తా చాటాడు. కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గా కూడా రోహిత్ శర్మ సత్తా చాటుతున్నాడు. విధ్వంసకర బ్యాటింగ్తో ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడుతున్నాడు. ఇక రోహిత్ శర్మ ధాటికి ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ బౌలర్లు తేలిపోయారు. ఇక నిన్నటి మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే యాభై ఏడు పరుగులు చేసి తను పెవిలియన్కు చేరుతున్న సమయంలో తన భార్య రితికా సజ్దేహ్ కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయింది. ఇక ఎంతలా ఎమోషనల్ ఫీల్ అయిందనేది మాటల్లో చెప్పలేమన్నమాట. అయితే ఇక రోహిత్ శర్మ ఒక కెప్టెన్గా, బ్యాట్స్మెన్గా ఇంత అత్యద్భుతమైన ఆటగాడిగా నిలిచాడు అంటే అది రోహిత్ శర్మకే సాధ్యమని చెప్పొచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, వరుస పెట్టి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూనే ఉన్నాడు. శనివారం జరిగే ఫైనల్లో టైటిల్ గెలవాలని మనందరం ఆశిద్దాం.